నమస్తే, క్రిస్టియన్ వాయిస్కి స్వాగతం. మీతో మాట్లాడుతుంది సురేష్ పెట్టెల. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వనపర్తి జిల్లా పెబ్బేరు గ్రామం దగ్గర అయ్యవారిపల్లి మండలం చిన్నబావి యొక్క ప్రాంతంలో సువార్తకు పర్మిషన్ తీసుకొని, పోలీసు వ్యవస్థ దగ్గర పర్మిషన్ తీసుకొని శాంతియుతంగా సువార్తను ప్రకటిస్తూ ఉంటే మతోన్మాదులు వచ్చి ఎంత విచారకరంగా వీళ్ళని హింస పెట్టి అక్కడ వేల కొలది కరపత్రికలను నాశనం చేసి అటు ఆస్తి నష్టం, ఇటు ఎమోషనల్గా డ్యామేజ్ చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను కాలరాస్తూ ఎంత దారుణంగా వీళ్ళు చూశారనేది మనం చూడవచ్చు. ఇక్కడ ఆ యొక్క వివరాలు ఈ యొక్క పాస్టర్ గారు మాట్లాడుతున్నారు. ముందు ఆ యొక్క వీడియోని కంప్లీట్గా చూడండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రేమ వందనాలు. మేము మరి వనపర్తి డిఎస్పి ఆఫీస్ దగ్గర మేము పర్మిషన్ తీసుకొని గ్రామాలకు వెళ్ళి సత్యసువార్తను ప్రకటిస్తుండగా ఐవారుపల్లి వారు గ్రామవాసులు మరి వారు మా మీద అటాక్ చేసి దాదాపుగా వేల పత్రికలు వాళ్ళు మరి చింపేసి, బైబుల్స్ చింపేసి, పాఠ్య పుస్తకాలు చింపేసి, వచ్చిన మైకులు పడగొట్టి, తర్వాత మరి ప్రతి ఒక్క దైవ సేవకునికి బొట్లు పెట్టి జై శ్రీరాము అని అంటేనే మిమ్మల్ని పోనిస్తాము, లేకుంటే మిమ్మల్ని అందరినీ చంపేస్తాము, మీకు ఎవరు అడ్డం వస్తారో చూస్తామని వారు అన్నారు. దయచేసి ఈ విషయంలో మీరు దయచేసి ప్రతి ఒక్కరూ స్పందించండి. ఎందుకంటే భారతదేశంలో మేమున్నాం, మాకు స్వతంత్రత ఉంది భారతదేశంలో. మేము రాజ్యాంగంగా మేము ఎవరిని కించపరచలేదు. దేవుని ప్రేమ, ఆయన కలువరి బలియాగం, ఆయన సిలువ సువార్త, ఆయన మరణ పునరుత్థానాన్ని తప్ప వేరే దేన్ని వారి మధ్య మేము ప్రకటించలేదు. సిలువ వేయబడిన యేసు క్రీస్తు వారి ప్రేమ తప్ప ఏది కూడా మేము ప్రకటించలేదు. సహోదరులందరినీ తీవ్రంగా గాయపరిచారు. అలాగే వారికి ఇష్టం వచ్చినట్లు బూతులతో మాట్లాడారు. నిజంగా మేము చాలా విచారకరం ఉంది. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో వెంటనే స్పందించాలని మేము ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమతో మనం చేస్తున్నాం. స్థానిక సంఘ ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయమై స్పందించి క్రైస్తవులకు స్వతంత్రత కల్పించాలని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాం. అందరికీ ప్రేమ వందనాలు.
పాస్టర్ గారు అసలు ఏమైంది ఒకసారి చెప్పగలరా?
బ్రదర్, మేము ఆ ఊరికి, మేము గ్రామానికి సువార్తకు వెళ్ళాం. వెళ్ళి అక్కడ మేము కేవలం ఒక 7 నిమిషాలే ఉన్నాం. 2 నిమిషాలు పాట, 5 నిమిషాలు సువార్త చెప్పి అక్కడ పరిస్థితులు బాగోలేవని మేము గమనించి అక్కడ నుంచి బయలుదేరి బయటకు వచ్చేసాం.
అంటే మనం వెళ్ళింది ముందు వాళ్ళకి తెలిసిపోయి, అంటే పరిస్థితులు బాగాలేదంటే ఏం జరిగింది?
ఈలోగా వాళ్ళు వెహికల్స్ చేసుకొని బ్రదర్.
పరిస్థితులు బాలేదని గమనించారు గదా!
అందుకనే వెంటనే వెహికల్ తీసుకొని బయటకు వచ్చేసాం.
ఓకే. ఓకే. హ్మ్.
బయటకు వచ్చేసాక వెహికల్స్ వేసుకొని దాదాపుగా ఒక 15 వెహికల్స్ వేసుకొని వాళ్ళు బయలుదేరి ఊరు 2 కిలోమీటర్ల దూరంకి వచ్చి వాళ్ళు మమ్మల్ని వెహికల్ ఆపి అందరినీ దింపి అక్కడే బాగా కొట్టి పత్రికలు, పుస్తకాలు, బైబుల్స్ అన్ని చించేసి బయట వేసేసారు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ అక్కడ నుంచి సరేలే ఇంకా కొట్టారు కదా, సరే దేవుణ్ణి క్షమించేసి వెళ్ళిపోదామని చెప్పి అనుకొని సరేలే వదిలిపెడతారులే అనుకున్నాం.
హుహుహుహు. హ్మ్.
కానీ మళ్ళీ వాళ్ళు ఏం చేశారు, మళ్ళా వెహికల్ ఎక్కించి మళ్ళీ ఊర్లోకి తీసుకెళ్ళి ఊరేగింపు చేస్తూ
హ్మ్. అబ్బా! హ్మ్.
వాళ్ళు తీసుకెళ్ళి బొట్లు పెట్టి జై శ్రీరామ్ అని పెట్టమని చెప్తూ అరాజ్ చేశారు బ్రదర్.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అక్కడ దాదాపుగా
వాళ్ళెవరు వాళ్ళెవరనేది ఏమన్నా ఐడెంటిఫై అయిందండి? వాళ్ళెవరనేది తెలిసిందా మనకి?
తెలుసు బ్రదర్, ఎందుకంటే మేము ఫోటోలు తీసుకున్నాం వాళ్ళవి.
ఓకే. ఓకే. హ్మ్.
నేను వెళ్ళి అక్కడ మేము ఫోటోలు తీసుకొని అన్నీ చేసాం బ్రదర్
ఓకే. ఓకే.
అదనమాట. తర్వాత అక్కడ నుంచి మళ్ళా ఆడ నేను ఈలోగా మళ్ళీ పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు చెదిరిపోయారు.
హ్మ్.
తర్వాత వాళ్ళు మేము అనుకున్నాం వెళ్ళిపోదాం అనుకుంటే వచ్చి వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు.
హ్మ్.
తీసుకెళ్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళు కేసు పెట్టారు మా మీద. మాకన్నా ముందుగా వాళ్ళు కేసు పెట్టారు.
మీ మీద కేసు పెట్టారు వాళ్ళు?
తప్పు చేసింది వాళ్ళు, కొట్టింది మన పిల్లలు ఒక్కరు కూడా మౌనంగా నోరు తెరవలేదు బ్రదర్.
ఏమని కేసు పెట్టారంట వాళ్ళు? ఏం కేసు పెట్టారు వాళ్ళు మరి? మనం ఏం తప్పు చేసామని కేసు పెట్టారు వాళ్ళసలే?
వాళ్ళు రేట్ అని చెప్తే దేవుణ్ణి తిట్టినారు, మమ్మల్ని తిట్టారు, అవి ఇవి ఏదేదో పెట్టారంట బ్రదర్.
హ్మ్.
అవి ఇంకా మాకు రాలేదు, వాళ్ళ కాపీ రాలేదు.
ఉన్నాయి లేనివన్నీ కల్పించి. హ్మ్.
ఆ కాపీ వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది బ్రదర్.
అదేలెండి.
అది బ్రదర్.
కానీ కొట్టారు. ఫిజికల్‌గా కూడా దెబ్బలు కొట్టారు.
మామూలు 2.5 hours కొట్టారు బ్రదర్. 2.5 hours.
వామ్మో!
ఇక్కడ మధ్యలో 1 hour మళ్ళీ అక్కడికి ఊర్లో తీసుకెళ్ళి 1.5 hour మళ్ళా ఈలోగా పోలీసు ఎంత జరిగింది.
దారుణంగా దారుణం. హ్మ్. హ్మ్.
దేవుడు వాళ్ళు ఒక పోలీసు వాళ్ళు ఒక ఆ పావు గంట లేట్ అయినా కానీ ఒకరు ఖచ్చితంగా చచ్చేవాడు సేవకుడు.
హ్మ్. అబ్బా!
ఎవరే ఒక సేవకుని చంపేసేవాళ్ళు.
హ్మ్.
మేము చంపేస్తాం రా, ఎవరినైనా ఒకరు చంపితే మీకు క్రిస్టియానిటీ ప్రచారం చేయరా మీరు అని అన్నారు వాళ్ళు.
హ్మ్. అడ్డడ్డడే! హ్మ్.
అది ప్రార్థన చేయండి
ఏడుగురెళ్లారా మనవాళ్ళు?
బ్రదర్.
మనవాళ్ళు ఏడుగురెళ్లారు.
మనోళ్ళు
ఎంతమందెళ్లారు మీరు? ఏడుగురా?
9 మంది.
హ్మ్. 9 మందెళ్ళాం.
అది బ్రదర్.
ఓకే. వాళ్ళు 60, 70 మందొచ్చారా?
70 లేదు, 60, 50 మధ్యలో బ్రదర్.
ఆ!
అదనమాట.
ఓకే. ఓకే. కేసు అయితే రిజిస్టర్ అయిందండి? ఎఫ్ఐఆర్ తీసుకున్నారా?
అయింది అయింది అయింది, ఎఫ్ఐఆర్ అయింది.
ఓకే. దీన్ని ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి పెంచుదాం మనం.
ఈరోజు ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తారు.
ఇట్లాంటివి అసలు మరీ దారుణంగా అయిపోయినాయి కదా!
ఇప్పుడు ఎందుకంటే రేపు ఎవరిని రానివ్వరు బ్రదర్.
ఫస్ట్ అయింది. అదే కదా!
అదనమాట.
సరే అండి. ధైర్యంగా ఉండండి మీరు కూడా.
సరే బ్రదర్, మేము ధైర్యంగా ఉంటాం బ్రదర్.
వాళ్ళు
మేము దేనికైనా మన దగ్గర వాళ్ళవన్నీ లేవు బ్రదర్, డిలీట్ చేసేసారు. మన ఫోన్లు అన్నీ లాగేసుకున్నారు వాళ్ళు.
ఓకే.
మన ఫోన్లు లాగేసుకొని మన దగ్గర పర్సులు గిర్సులు అంతా లాగేసుకొని పెట్టుకున్న పోలీసు వాళ్ళు వచ్చినాక మళ్ళీ మనకి ఇచ్చారు.
హ్మ్. ఓకే. ఓకే.
మనం తీసిన వీడియోలన్నీ డిలీట్ చేసేసారు.
హుహు.
అది బ్రదర్, thank you.
సరే. మంచిది అయ్యగారు, ధైర్యంగా ఉండండి.
వందనాలు వందనాలు.
మహాదేవుడమైన తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మా జీవాధిపతి స్తోత్రములు నాయన.
అన్నా వందనాలు.
సర్వలోక జీవాధిపతి స్తోత్రం. భూమి మీద పరలోకములో సర్వాధికారం కలిగిన దేవుడు సర్వలోకానికి సువార్త ప్రకటించమన్నారు. జ్ఞాపకం చేసుకోండి. నశించిన ఆత్మల విషయమై గ్రామానికి మేము రాగా వారు వ్యతిరేకించి కించపరిచి దేవా మీ నామమును దూషించి నాయనా మా తండ్రి కష్టపడి Bible చించారు.
ఇది ఐవారుపల్లి, వనపర్తి జిల్లా. కాదు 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 కాదు, కొల్లాపూర్లో మోజెస్ గారు ఉన్నారు.
మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని దర్శించి రక్షించండి.
ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఈ చోటును మీరు దేవా మీ కనుదృష్టి ఉంచమని మీరే మహిమ పొందమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామమున స్తోత్రములు సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి.
రాజేంద్ర
ఆమేన్.
ఆమేన్.
బోలో యేసు.
వందనాలు. మేము మరి వనపర్తి డిఎస్పీ ఆఫీస్ దగ్గర మేము పర్మిషన్ తీసుకొని గ్రామాలకు వెళ్ళి సత్య సువార్తను ప్రకటిస్తుండగా ఐవారుపల్లి వారు గ్రామవాసులు మరి వారు మా మీద అటాక్ చేసి దాదాపుగా వేల పత్రికలు వాళ్ళు మరి చింపేసి, బైబుల్స్ చింపేసి, పాఠ్య పుస్తకాలు చింపేసి, వచ్చిన మైకులు పడగొట్టి, తర్వాత
మైకు అది పోయినా పడగొట్టిండు.
మరి ప్రతి ఒక్క దైవ సేవకునికి బొట్లు పెట్టి జై శ్రీరాము అని అంటేనే మిమ్మల్ని పోనిస్తాం, లేకుంటే మిమ్మల్ని అందరినీ చంపేస్తాము, మీకు ఎవరు అడ్డం వస్తారో చూస్తామని వారు అన్నారు.
రెండు రెండు పడగొట్టిండు.
దయచేసి ఈ విషయంలో మీరు దయచేసి ప్రతి ఒక్కరూ స్పందించండి. ఎందుకంటే భారతదేశంలో మేమున్నాం, మాకు స్వతంత్రత ఉంది భారతదేశంలో. మేము రాజ్యాంగంగా మేము ఎవరిని కించపరచలేదు. దేవుని ప్రేమ, ఆయన కలువరి బలియాగం, ఆయన సిలువ సువార్త, ఆయన మరణ పునరుత్థానాన్ని తప్ప వేరే దేన్ని వారి మధ్య మేము ప్రకటించలేదు. సిలువ వేయబడిన యేసు క్రీస్తు వారి సహోదరులందరినీ తీవ్రంగా గాయపరిచారు.
అలాగే వారికి ఇష్టం వచ్చినట్లు బూతులతో మాట్లాడారు. నిజంగా మేము చాలా విచారకరం ఉంది. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో వెంటనే స్పందించాలని మేము ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమతో మనవి చేస్తున్నాం. స్థానిక సంఘ ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయమై స్పందించి క్రైస్తవులకు స్వతంత్రత కల్పించాలని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాం. అందరికీ ప్రేమ వందనాలు.